ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో శుక్రవారం వందే మాతరం గీత రచనకు నూట యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ వేడుకకు జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ముఖ్య అతిథిగా హాజరై పోలీసు అధికారులు, సిబ్బంది, విద్యార్థులతో కలిసి వందే మాతరం గీతాన్ని ఆలపించారు. జాతీయ పతాకానికి వందనం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ, వందే మాతరం అంటే తల్లి నేను నీకు నమస్కరిస్తున్నాననే అర్థమని, ఈ గీతం కేవలం పదాల సమూహారం కాదని స్వాతంత్ర్యానికి ప్రాణం పోసిన స్ఫూర్తి అని అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బైలో బంకిం చంద్ర చటర్జీ సంస్కృతీకరించిన బెంగాలీ భాషలో ఈ గీతాన్ని రచించి పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆనందమఠం నవలలో ప్రచురించారని గుర్తు చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో రవీంద్రనాథ్ ఠాగూర్ భారత జాతీయ కాంగ్రెస్ సభలో తొలిసారి వందే మాతరం గీతాన్ని ఆలపించగా పంతొమ్మిది వందల ఐదులో ఇది దేశమంతా వ్యాప్తి చెందుతూ స్వాతంత్ర సమరయోధుల నినాదంగా మారిందని వివరించారు. బ్రిటిష్ పాలనలో విప్లవాత్మక భావాలను రగిలించిన ఈ గీతం ఒక దశలో నిషేధానికి గురైన స్వాతంత్ర్యం తర్వాత తిరిగి జాతీయ గీతంగా గౌరవం పొందిందన్నారు. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగ సభ వందే మాతరంను గణతంత్ర భారత జాతీయ గీతంగా స్వీకరించిందని అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ దీన్ని జనగణమనతో సమానంగా గౌరవంతో పరిగణించాలని సూచించారు. ఈ గీతం దేశ ఏకత, గౌరవం, స్వాతంత్ర్యానికి చిరస్మరణీయ చిహ్నం అని తెలిపారు. కాశ్మీరీ నుండి కన్యాకుమారి వరకు సమస్త భారతీయులను ఒకే జాతీయత కింద ఏకత చేసే శక్తి వందే మాతరంలో ఉందని ఎస్పీ అన్నారు. దేశభక్తిని, జాతీయ స్ఫూర్తిని పెంపొందించాలన్న లక్ష్యంతో ఈ వేడుక నిర్వహించామని, యువతలో దేశ ప్రేమను పెంపొందించడమే ఈ కార్యక్రమం ఉద్దేశం అన్నారు. కార్యక్రమం అనంతరం ఎస్పీ హర్షవర్ధన్ రాజు విద్యార్థులకు చాక్లెట్లు పంపిణీ చేస్తూ వారి ఉత్సాహాన్ని అభినందించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా అధికారులు, సిబ్బంది వందే మాతరం గీతం నూట యాభై వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు D S P R Srinivasarao, A R D S P K Srinivasarao, సిఐలు Y Nagaraju, M Srinivasarao, T Vijayakrishna, N Srikanth Babu, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామరెడ్డి, సురేష్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ కవితను పద్దెనిమిది వందల డెబ్బైలో బంకించంద్ర చటర్జీ సంస్కృతీకరించిన బెంగాలీ భాషలో రచించారు. ఆయన దీన్ని మొదట పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున రాసి ఎయిటీన్ ఎయిటీ టూలో తన బెంగాలీ నవల ఆనందమఠంలో ప్రచురించారు. ఈ పద్యం మన మాతృభూమికి అంకితమైన గీతం. ఇందులో భారతదేశాన్ని తల్లిగా, దేవతగా వ్యక్తీకరించారు. ప్రారంభంలో ఇది బెంగాల్ ప్రాంతాన్ని సూచించిన తర్వాత కాలంలో ఇది మొత్తం భారతదేశాన్ని భారతమాతగా ప్రతిబింబించింది. భారత తత్వవేత్త శ్రీ అరబిందో గారు దీన్ని బెంగాల్ జాతీయ గీతంగా పేర్కొన్నారు. వందే మాతరం భారత స్వాతంత్ర ఉద్యమానికి చిహ్నంగా మారింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో భారత జీత భారత జాతీయ దీన్ని మొదటిసారి పాడారు. పంతొమ్మిది వందల ఐదులో ఇది స్వాతంత్ర సమరయోధుల నినాదంగా మారి దేశవ్యాప్తంగా దేశభక్తిని రగిలించింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ పార్టీ ఈ గీతంలోని మొదటి రెండు పద్యాలను భారత జాతీయ గీతంగా అధికారికంగా ప్రకటించింది. బ్రిటిష్ పాలనలో ఇది విప్లవాత్మకంగా మారడంతో వందే మాతరం పాట మరియు ఆనందమఠం నవల నిషేధింపబడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నల సారీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం ఆ నిషేధాన్ని రద్దు చేసింది. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫోర్త్న భారత రాజ్యాంగ సభ వందే మాతరంను
మాతరం, వందే మాతరం. సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదా మాతరం, వందే మాతరం. భారత్ మాతా की, భారత్ మాతా की.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.